హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine news.
జనవరి ఒకటిన మద్దిలపాలెం ఆడిటోరియంలో యంగ్ టాలెంట్ షో ధనుంజయ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం. మరెన్నో విషయాలు మీడియాతో.
ఈ కార్యక్రమాన్ని న్యూ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ని మద్దిలపాలెం కళాభారతిలో ఒక యంగ్ టాలెంట్ షో అనేది అందరి సహకారంతో పెద్దలందరూ సూచనల మేరకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ఇరవై సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్లో ఉన్న ఎన్ని యూనిక్ టాలెంట్స్ అన్ని కూడా ఒకే వేదిక మీద ప్రజెంట్ చేయడానికి అయితే మేము అనుకున్నాం. సో ఆ రకంగానే ఆన్లైన్ ఆడిషన్ జరిగింది. ఆన్లైన్ ఆడిషన్లో దాదాపుగా ఆరు వందలు ఏడు వందల వరకు మాకు ఎన్రోల్స్ అనేది చాలా వచ్చాయి. బట్ వాటిల్లో the best select చేసి ఒక క్రమబద్ధీకరణ చేసి అటు సింగింగ్ కానీ, classical dance, western dance, solo acting, stand up comedy, martial arts, అలాగే.
ఇటువంటి కార్యక్రమాలకి, ఇటువంటి టాలెంట్ షోకి విశాఖపట్నం వేదికగా జరుగుతున్న ఈ టాలెంట్ షోకి మీ అందరి మద్దతు కావాలి. మీరందరూ కూడా సహాయక సహకారాలు అందిస్తే మన ప్రాంతపు పిల్లలు దేశ స్థాయికి, అంతర్జాతీయ స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దానికి అంతా కూడా ఆ పని అంతా కూడా ఈ టాలెంట్ షో ప్రదర్శించడం ఒక ఎత్తు, దాన్ని మీరు ప్రపంచానికి అందించాల్సిన బాధ్యత ఒక ఎత్తు. దాన్ని మీరు తీసుకుంటారని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ఈవేళ మనకి ధనుంజయ్ గారు అంటే విశాఖపట్నమే కాదు, ఉత్తరాంధ్రలోనే ఆయన పేరు మారుమోగుతుంటుంది. ఎవరు ఏ ఫంక్షన్ చేసుకున్నా సరే ఆయన తయారు చేసిన మెమెంటో లేకుండా ఎక్కడ కూడా ఫంక్షన్ జరగదు. అంత క్రియేటివిటీతో ఆయన చేస్తూ వస్తున్నారు. అయితే కేవలం దానికే పరిమితం అవ్వకుండా ఏదో ఒక మన ప్రాంతంలో ఉన్న టాలెంట్ని బయటికి తీయాలి అనే ఆలోచన ఆయనకు వచ్చినప్పుడు మేమందరం కూడా ఏం పర్వాలేదు, చాలా మంచి ప్రయత్నం ఇది. ఎంతవరకు కూడా మనకి మీడియా అనేసరికి మీడియా ప్రొజెక్షన్ కానీ లేకపోతే ఏదైనా టాలెంట్ని మనం ప్రొజెక్ట్ చేయాలంటే కేవలం హైదరాబాద్లో ఉండే స్టూడియోలకే పరిమితం అయిపోయింది. హైదరాబాద్లో ఉండే స్టూడియోలకి మన శ్రీకాకుళం నుంచో, విజయనగరం నుంచో, విశాఖపట్నం నుంచో వెళ్ళే పరిస్థితి లేదు. ఎవరో బాగా స్తోమత ఉన్న వాళ్ళు వెళ్ళగలరేమో కానీ మామూలుగా దిగువ మధ్య తరగతి పీపుల్ వెళ్ళడానికి అవకాశం లేదు. వాళ్ళు టాలెంట్ ఉంటుంది, అద్భుతమైన టాలెంట్ ఉంటుంది. మీరు చూశారు అశ్రయ అని చూశారు. అశ్రయ టాలెంట్ ఎప్పుడు బయటపడింది? అశ్రయ ఎప్పటి నుంచో తన దీంట్లో ఉన్నారు. కానీ ఒక సినిమా డైరెక్టర్ దాన్ని గుర్తించి సినిమాలో పెట్టేసరికి ఇప్పుడు ఆయన పెద్ద పేరెంట్కి గల వాద్యగాడిగా మెరుగుతున్నారు.
అట్లాగా మనం ఈ టాలెంట్ని వెలికి తీసి ఈ ప్రాంతం నుంచి తీయాలి అనే ఉద్దేశంతో ధనంజయ్ గారు ఈ టాలెంట్ షోని పెట్టారు. ఇందులో ఇరవై ఐదు సంవత్సరాల లోపు పిల్లల వరకు పరిమితం చేశారు. ఏదో ఎక్స్ట్రాడినరీ టాలెంట్, ఏదో ఒక స్పెషల్ టాలెంట్ ఉన్న వాళ్ళనే ఆయన సెలెక్ట్ చేసుకోవాలని ఒక నియమం పెట్టుకున్నారు. దాదాపు నాకు తెలిసి ఆయన ఊరినే ఆన్లైన్లో ఇచ్చిన పిలుపు మేరకు దాదాపు ఏడు వందల ఎనిమిది వందల అప్లికేషన్స్ వచ్చినాయి. ఎందుకంటే చిన్నపిల్లలు చాలా చాలా దాంట్లో చాలా చిన్న చిన్న పిల్లలు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం, ధనుంజయ ఈవెంట్స్ వారు అద్భుతంగా ముప్పై ఒకటో తేదీన అందరికీ ఇది ప్రచారం అవుతుంది. ఒకటో తేదీన సాయంత్రం ఆరు నాలుగు గంటల నుండి నిర్విరామంగా అద్భుతమైనటువంటి టాలెంట్ని ప్రదర్శించే విధంగా అందరినీ కూడా ధనుంజయ్ గారు యువతని, ఇరవై సంవత్సరాల లోపు పిల్లలందరినీ కూడా అందులో పార్టిసిపేట్ చేయమని చెప్పి ఈవెంట్ని గ్రాండ్గా ప్లాన్ చేశారు. ఒక విషయం చెప్పగలను, Dhanunjay is always for perfection. Dhanunjay ఏది చేసినా సరే ముందు ప్లానింగ్ ఉంటుంది, పర్ఫెక్షన్.
యుఎన్ఓ ఆర్గనైజేషన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఏమన్నదంటే, investing money on children is not a charity nor kindness, but investing money on the development of a nation. ఏ దేశం అయితే ఏ దేశం అయితే పిల్లల మీద ఎక్కువ పెట్టుబడి పెట్టి వారి అభివృద్ధికి తోడ్పడుతుందో అదే నిజమైన అభివృద్ధి అన్నది. ఈ ప్రభుత్వాలు, ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా ఈ స్టేట్మెంట్ని గమనించి పిల్లల కోసం ఆలోచించటం, పిల్లల కోసం చర్చించటం, పిల్లల కోసం నిధులు కేటాయించడం చేస్తుంది. సో ఈ నేపథ్యంలో ధనుంజయ గారు బహుశా యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ యొక్క థీమ్ని తీసుకొని పిల్లలకి మనం మంచి చేయాలి, వాళ్ళ టాలెంట్ని తీసుకురావాలనే దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అది శుభప్రదం కా అవుతుంది తప్పనిసరిగా అని వారిని ఆశీర్వదిస్తూ, ఎందుకంటే ఇక్కడ ఒక తెల్ల జుట్టు ఉన్నవాడిని నేను ఒక్కనే కనబడుతున్నాను. సో.
ఇదివరకు నేను ఆయన కార్యక్రమాలు మూడు కార్యక్రమాలు చూశాను. రామ్ చరణ్ ట్రోఫీ అని చెప్పేసి ఒక మంచి కార్యక్రమం చేశారు. అందులో ఆయనకి ఏ స్వార్థం లేదు, కాకపోతే ఏంటంటే ఒక మంచి కళాకారుల్ని పైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఆ రోజు డ్యాన్స్ పోటీలు అవి పెట్టారు. తర్వాత మొన్న ఆయనే యాక్ట్ చేసి ఆయన ఫిలిం తీసినటువంటి ఊహలే తేలాల అనే కార్యక్రమాన్ని కూడా నేను అటెండ్ అవ్వడం జరిగింది. చాలా గ్రాండ్గా ఆయన చేస్తూ ఉంటారు. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు.
వాళ్ళ మనోవికాసానికి అభివృద్ధి చేయాలంటే ఇటువంటి కార్యక్రమాలు చాలా అవసరం. రేపటి భావి భారత పౌరులు ఎలా అవుతారు? వాళ్ళ వాళ్ళ ఫీల్డ్స్లో వాళ్ళు ఎక్స్పర్ట్ అయి ఉండాలి. అటువంటి ఎక్స్పర్ట్స్ని ఈవేళ వాళ్ళని ఆ కళాకారులుగా ఐడెంటిఫై చేసి ఆ బాలను తీసుకొచ్చి ఆయన ఒకటో తారీఖుని ఆ కార్యక్రమం నెరవేర్చడం, నిర్వర్తించడం చాలా చాలా గర్వకారణం.